దాదాపు ఎన్నికలైన తర్వాత ఇంచుమించు పది నెలల తర్వాత ప్రెస్ మీట్కి రావటం జరిగింది ఈ గ్యాప్లో చాలామంది అనిల్ ఎట్టాడు అంతనాడు ఇంతన్నాడు అన్నాడు ఎట్టో పారిపోయాడు అన్నారు కొందరు పలానాలతో మంతలా ఉన్నారు పలానా పలానా నాయకుడితో సిట్టింగ్ అన్నారు రకరకాలు వేశారు అయినా ఎన్నికలు రిజల్ట్ అందరం ఓడిపోయిన తర్వాత సో నాకు కూడా కొద్దిగా ఒక సంవత్సరం రోజుల పాటు ఎందుకంటే వెంటనే అధికార పార్టీ మీద ముందుకు రావటం ఇవన్నీ కాకుండా నా కొన్ని పర్సనల్ ఫ్యామిలీ కావచ్చు కొంచెం నా ఇది సెట్ చేసుకునేదానికి కాబట్టి ఒక పది నెలలు టైం తీసుకోవటం జరిగింది ఇంత లోపల జగన్మోహన్ రెడ్డి గారు అండగా లేడను రకరకాల రకరకాల రకరకాలు అని మాట్లాడారు నా చిత్తశుద్ధి మా నాయకుడికి తెలుసు మాకు తెలుసు దాన్ని ఇది చేసుకోవాల్సిన అవసరం లేదు కానీ ఈ క్రమంలో ఈ రోజు రావటం కారణం ముఖ్య ఉద్దేశం అయిపోయిన ఒక మూడు నెలలు నాలుగు నెలల పాటు నా మీద అనిల్ కుమార్ యాదవ్ వేల కోట్లు రెండు వేల కోట్లు మూడు వేల కోట్ల రూపాయలు క్వాడ్స్ మొత్తం నడిపాడు మైనింగ్ దందా నడిపాడు రకరకాలు వేశారు సరే ఎక్కడా కూడా నేను స్పందించలేదు నా మౌనమే దానికి కాముగా ఉండటం కూడా జరిగింది ఇంత పోయింది అంత పోయింది ఇంత పోయింది ఏదేదో రాశారు చాలా మంది మాట్లాడారు చాలా మంది ఇది చేశారు సరే బైట్ ఎవరికి ఏ మీడియాకు సంబంధించిన వాళ్ళు వంద కూడా వార్తలు రాశారు అన్నీ కూడా రాశారు సరే దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు ఎందుకంటే దేనికైనా సరే బయట్ లెట్ ఏది జరిగినా దానికి సంబంధించి ఫేస్ దాన్ని కూడా ఇప్పుడు సిద్ధంగానే ఉంటాం కానీ ఈ రోజు ముఖ్య కారణం నేను రావటానికి కారణం రెండు ఈరోజు మా జిల్లా అధ్యక్షుల వారిని కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద ఇల్లీగల్ గా జరుగుతున్నట్టు ఒక కేసు పెట్టడం జరిగింది దానికి సంబంధించి ఒక ఇది కూడా జరగటం జరిగింది దానికి సంబంధించి రైట్ ప్రతి ఒక్కరికి కూడా జ్యుడిషియల్లో ఛాలెంజ్ చేసే అవకాశం ఉంటుంది సో జ్యుడిషియల్ని అప్రోచ్ అయ్యే అవకాశం ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది ఆ రైట్ ఉంటుంది తప్పకుండా రైట్కి కోసం మా నాయకులు వారు వెళ్ళటం కూడా జరిగింది తప్పకుండా అది ఖచ్చితంగా అది ఏ రిజల్ట్ అయినా కూడా ఒకవేళ వస్తే మంచిది రాకపోయినా కూడా దేనికైనా కూడా ఫేస్ చేసేదానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా సిద్ధంగా ఉన్నాం దానికి సంబంధించి ఆయన పారిపోయడనో ఇట్టనో చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు ప్రతి ఒక్కరికి కూడా రైట్ ఉంటుంది ఆ రైట్ కోసం తప్పకుండా ఇది చేసే అవకాశం ఉంటుంది కానీ ఈరోజు ప్రధానంగా నేను రావడానికి కారణం ఏంటంటే ఈరోజు చాలా మందికి నెల్లూరు జిల్లా ప్రజలకి సరే నా మీద వేసినాయి అంటే రైట్ చూద్దాం ఏ నేను ఒకవేళ తవ్వుకుంటా పోతే అన్నీ ఎక్కడెక్కడ తవ్వుకుంటాం అన్ని కూడా ఇబ్బంది ఏం లేదు ఎవరెవరు ఉన్నారు ఎవరెవరు చేసుకున్నారు తవ్వుతా పోతే అన్నీ కూడా బయటకు వస్తాయి ఏ ఇబ్బంది లేదు అనిల్ కుమార్ యాదవ్ సైజాపురంలో అడుగు పెట్టాడా గూడూరులో అడుగు పెట్టాడా మైనోనర్ని పిలిచి మాట్లాడా ఏ రోజైనా మైనోనర్లతో కలిసి మాట్లాడా కనీసం మైనోనర్లకి ఎవరికైనా ఫోన్ చేశాడా లేదంటే ఎవరికైనా ఫోన్ చేశాడా అన్ని కూడా తెలుస్తాయి ఏ ఇబ్బంది లేదు కానీ కూడా అది ఎలా అలా జరుగుతుంది కానీ ఒకటి మాత్రం మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా ఉన్నా ఇల్లీగల్ మైనింగ్ జరిగింది రైట్ ఇల్లీగల్గా రైతు పొలంలో ఉన్నవాళ్ళు కొంతమంది రైతు పొలంలో చేసుకున్నారు ఇల్లీగల్ మైనింగ్లో ఉన్న వాళ్ళు కొంతమంది చేసుకోండొచ్చు వీటికి అన్నిటికీ సంబంధించి ఈ గవర్నమెంట్ రాకముందే ఈ గవర్నమెంట్ రాకముందే ట్రాన్సిషన్ పీరియడ్లో అంటే ఈ గవర్నమెంట్ ఎన్నికల నుంచి ఈ గవర్నమెంట్ లోపలే దాదాపు ఇల్లీగల్ మైనింగ్ జరిగిందని దాదాపు నాకు తెలిసి ఒక వందో రెండు నూట యాభై పైన ఆ ఫైల్స్ మీద దాదాపు రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు ఫైన్ వేయడం జరిగింది తప్పు చేశారు ఫైన్లు వేసారు ఫైన్లు కలెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత మైనింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది ఎందుకంటే తప్పు జరిగినప్పుడే దానికి సంబంధించిన ఈ ప్రభుత్వం వేయలేదు ఈ ప్రభుత్వం చేయాల్సిందల్లా ఒకటేంటంటే ఫైన్లు కలెక్ట్ చేసుకోండాలి రెండు వందల యాభై ఐదు కోట్లు ఫైల్ చేశారు తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మైన్స్ అన్నింటినీ కూడా ఆపివేయడం జరిగింది కొన్ని నెలల పాటు వీటి మీద ఎంక్వైరీ చేయాలా ఇన్స్పెక్షన్ చేయాలని సరే ఇన్స్పెక్షన్ అన్నీ చేసారు బానే ఉంది ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత ఒక రెండు నెలలు మూడు నెలలు అన్ని తర్వాత ఒక రిపోర్ట్ పంపించిన తర్వాత ఆ రోజైనా ఆ మైన్స్ ని ఓపెన్ చేశారా ఒక ఆర్డర్ రిలీజ్ చేశారు మైన్స్ కి గైడెన్స్ చేశారు బానే ఉంది రైట్ ఏం ఓపెన్ చేశారు పెనాల్టీ లేని ఓపెన్ చేయలే ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం ఏంటంటే పెనాల్టీ లేని మైన్స్ ఓపెన్ చేయాల పెనాల్టీ ఉన్న మైన్స్ ని ఓపెన్ చేశారు